గారులకి, అమ్మగారులకి, కూడి వచ్చిన సంఘానికి అందరికీ వందనాలు. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నా సాక్ష్యానికంటే ముందు మా కుటుంబం గురించి, మా అన్నయ్య గురించి, మా అక్క గురించి, మా అమ్మ గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, మరి కన్నెకంటి సత్యనారాయణ, కళావతి, మా అమ్మ నాన్న, వాళ్ళకి మేము ముగ్గురము, అన్నయ్య, అక్క, నేను. మరి అన్నయ్యకి పెళ్ళై 14 సంవత్సరాలు అవుతా ఉంది, అక్కకి పెళ్ళై 14 సంవత్సరాలు అయింది. మరి వాళ్ళకి పిల్లలు లేరు. అంజనాపురం నుంచి అన్నయ్య వచ్చినా, ఊళ్ళో నుంచి అక్క వచ్చినా కానీ అమ్మ దగ్గర ఎప్పుడు, అమ్మ పిల్లలు లేరమ్మా, సంఘంలో ఇలా అవుతుంది, మరి బయటికి వెళ్ళినప్పుడు చుట్టాల ఇళ్ళకి వెళ్ళినప్పుడు అవమానపరుస్తారమ్మా అని అక్క బాధపడతా ఉండి చెప్తా ఉండేది. ఇక నా పెండ్లయింది 7 సంవత్సరాలు అవుతుంది, నాకు అంత బాధ అనిపించలేదు. ఎందుకంటే అమ్మ దగ్గర ఎప్పుడు నేను అమ్మతో కలిసి ఉండేవాడిని కదా. నా పిల్లల విషయంలో ఎక్కువ నేను అమ్మతోనే స్పెండ్ చేస్తూ ఉండేది కాబట్టి పిల్లల విషయం నేను ఎక్కువ ఆలోచించలేదు. వీళ్ళిద్దరు ఎక్కువ బాధపడుతూ ఉండేది, పిల్లలు లేరని. బయట సంఘాలలో బయట తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ బాధపడుతూ ఉండేది. అమ్మ చెప్తా ఉండేది ఏమనంటే, నాన్న మీరు బాధపడబాకండ్రా, పిల్లలు మీకు ఖచ్చితంగా ఇస్తాడు, ఇస్తానన్న దేవుడు మాట తప్పడురా, ఇస్తాడురా ఇస్తాడురా అని అన్నయ్యకి అక్కకి ఇద్దరికి చెప్తా ఉండేది. ఒక్కొక్కసారి నేను అక్కతో అంటా ఉండేది, ఏందక్క ఎప్పుడు వచ్చినా కానీ మనశ్శాంతి లేకోకుండా అక్కకి ఎప్పుడు పిల్లలు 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 ఇదేనా, ఉన్నోళ్ళు దూరం అవుతూ ఉంటే లేనోళ్ళ గురించి మనం ఆలోచించేది ఏందక్క అనుకుంటే నేను అక్కతో అంటా ఉండేది. ఒక్కొక్కసారి అమ్మ అనేది వీళ్ళతోని, అయ్యా నాన్న చనిపోయి మరి 2012లో నాన్న చనిపోయిండు, మరి ఇన్ని సంవత్సరాలు మరి నాన్న దగ్గర మరి దేవుడి దగ్గర నానుండి మరి అడుగుతాండో అడగట్లేదు నాకు తెలియదు, కానీ నాయన నాకేదన్నా అయితే ఖచ్చితంగా మీకు పిల్లల కోసం నేను అడుగుతున్నాను, మీరేం బాధపడొద్దురా అనేది. ఆ మాటలు అంటేనేందమ్మా అనేది మేము కూడా బాగా బాధపడుతూ ఉండేది. అయితే ఆగస్ట్ జూలై నెలలో అమ్మకు ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనాన్ని అమ్మ ఇంతవరకు ఎవరికి చెప్పలేదు. ఒకరోజు జూలై నెలలో అమ్మకి ఒక పడుకుంది, అమ్మ నేను అందరం అక్కడ రూమ్లో పడుకున్నాం. పడుకొని ఉంటే ఒక దేవదూత వచ్చి అమ్మని ఆకాశంలోకి తీసుకెళ్ళిందట. తీసుకెళ్తే అక్కడ ఒక మంచి ప్రకృతి వాతావరణంతో ఒక మంచి వాతావరణం ఉందట. అక్కడ ఒక వెలుగులో నుంచి ఒక మాట వినపడతా ఉందట. అమ్మ నువ్వు అక్కడ చెట్టు ఉంది, ఆ చెట్టు చూడు, ఫలాలు ఎన్ని ఉన్నాయో అన్ని ఫలాలు నీ కుటుంబానికి కలుగుతాయి, పిల్లలు పిల్లల్ని పిల్లలు పిల్లల్ని నువ్వు చూస్తావు, నువ్వేం బాధపడొద్దు, నువ్వు పిల్లలు లేరని నువ్వు అలా బాధపడొద్దు, మీ కొడుక్కి పిల్లల్ని ఇస్తా, మీ అందరికి పిల్లల్ని, ముగ్గురు పిల్లగాళ్ళకి పిల్లల్ని ఇస్తా, నువ్వేం బాధపడొద్దని అంటా ఉంది. ఆ మాట చెప్పాట దేవదూత అన్నదట, నాన్న ఇక నీకు షుగరు, బీపీలు, థైరాయిడ్ ఏమి ఉండవు, అన్నీ పోతున్నాయి అని చెప్పిందట అమ్మతోని. తెల్లారి గంటల నన్ను లేపి, నాన్న నాన్న మరి నాకు షుగరు, బీపీ, థైరాయిడ్ ఇవన్నీ పోతున్నాయి అట్రా, ఇక నా ఆరోగ్యం మంచిగా ఉంటుందట, నాకు దేవదూత చెప్పింది రా అది అనుకుంటే అన్నది. అని అన్న తర్వాత నెక్స్ట్ సండే వచ్చింది, ఒకరోజు గ్యాప్ ఇచ్చి శుక్రవారం అట్లా దర్శనం వచ్చింది.
తర్వాత సండే ఆదివారం రోజు సాక్ష్యం చెప్తా అన్న చర్చిలో ఇట్లా దర్శనం వచ్చింది నాన్న అనుకుంటాను చెబుతాను అనుకుంటే నేనేం చేశానంటే అక్క నేనిద్దరం అన్నా, అమ్మ కొడుకులం మేము కాబట్టి బిడ్డలం కాబట్టి నమ్ముతామమ్మ, సంఘంలో ఎవరు నమ్మరు కదమ్మా, దర్శనాలు వచ్చినాయి కళలు వచ్చినాయి అంటే పిచ్చి కళలు అవి నమ్మబాకంటే ఏదో కళలు కన్నది కలవతమ్మ గారు అన్నట్టుగా దర్శనాలు నమ్మరమ్మ ఎవరు, అమ్మ చెప్పబాకమ్మ అనుకుంటే మేము మంచిగా షుగర్ బీపీ అన్నీ పోయినాక చెబుతూలే అమ్మ, ఇప్పుడు చెప్పబాకని మేమే ఆపాము. ఆ సాక్ష్యం చెప్పలేదమ్మ. తర్వాత ఆగస్టు 1 తారీఖు వచ్చింది, మా అందరికి కోవిడ్ అని తేలింది. ఆగస్టు 1 తారీఖు టెస్ట్ చేసాం, మా అందరికి టెస్ట్లో కరోనా అని తేలింది. ఆ రోజు అమ్మతో అమ్మ అన్నదట, నాన్న పెద్దోడు వదిన అన్నయ్య వదిన టెస్ట్ చేశారు, వాళ్ళ కరోనా అని వచ్చింది. మరి తమ్ముడు తమ్ముడు భార్య ఇద్దరు ఏనుకూరు వెళ్తాండ్రు, మరి వాళ్ళు టెస్ట్ చేస్తారు, వాళ్ళకి కూడా కరోనా అని వచ్చింది అనుకో, నాకు కూడా కరోనా రావాలి, నాకు కూడా వస్తేనే నేను పిల్లగాళ్ళతో ఉంటా, లేకపోతే నేను ఉండా, నాకు కూడా కరోనా రావాలని ఇంటికాడ మా అక్కతోనే ఏడుస్తా చెప్తా ఉంటుందట. ఎందుకమ్మా అట్లా అంటున్నావు అంటే పిల్లగాళ్ళని చూడకుండా నేను ఉండలేను నాన్న, నేను పిల్లగాళ్ళతోనే ఉంటా అనుకుంటాను అన్నది. అన్నకు అమ్మని ఏనుకూరు తీసుకెళ్ళాం, టెస్ట్ చేయించాం, కరోనా అని వచ్చింది. అమ్మ వచ్చింది, అమ్మకు వచ్చినందుకు మేము బాధపడుతున్నాం, కానీ అమ్మ బాధపడలే, సంతోషపడుతుంది. ఎందుకంటే 5 రోజులు వారం రోజులు మాతోనే ఉంటా, బయట ఉండకుండా నాతోనే ఉంటా అన్నట్టుగా అమ్మ సంతోషంగానే ఉన్నది. మాకు భయం వేస్తూ ఉంది, షుగర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది, మరి ఇవన్నీ ఉన్నాయి కదా, అమ్మ ఎక్కడ కోలుకుంటుందో ఎట్లా కోలుకుంటుందో అని మాకు భయం వేస్తూ ఉంది. కానీ అమ్మ మాత్రం సంతోషంగా ఉంటా ఉంది. మరి 3వ తారీఖు నైట్ పూట, 3వ తారీఖు నైటు, ఇక 2వ తారీఖు మేము అంత మంచిగానే ఉన్నాం. 3వ తారీఖు బాగా సీరియస్ అయిపోయింది, ఒకరినొకరిని మందులు ఇచ్చుకునే స్థితి లేదు, బాగా సీరియస్ అయిపోతా ఉంటే 3వ తారీఖు నైట్ అమ్మ అంజనాపురంలో బలిపీఠం దగ్గరికి పోయి, నాన్న దేవుడా నన్ను బ్రతికి, నా కొడుకుల్ని బ్రతికించు, నా బిడ్డను బ్రతికించు, నన్ను తీసుకోబో అని ప్రార్థన చేస్తాంది. ప్రార్థన చేస్తుంటే ఎందుకమ్మా అట్లా చేస్తాను, మా కుటుంబం మొత్తం ఉండాలి కదమ్మా అంటే, లేదు నాన్న మీరు ఆగండి, మీరు మాట్లాడద్దు, నేను దేవునితో మాట్లాడుతున్నా, నన్ను తీసుకుపో నాన్న, దేవుడా యేసయ్యా నన్ను తీసుకుపో, నా కొడుకుని నా బిడ్డల్ని నా కోడల్ని అందరినీ బ్రతికించు అనుకుంటున్నది. ఆ తెల్లారుజామున 3వ తారీఖు నైటు, 4వ తారీఖు పొద్దున హాస్పిటల్లో జాయిన్ చేశారు. నాకు బాగా సీరియస్గా అయిందని సాయి మారుతి హాస్పిటల్లో జాయిన్ చేయించారు. జాయిన్ చేపిస్తే నాకేమో లంగ్స్ 50% ఖరాబ్ అయిపోయినాయి, అమ్మకి 70% ఖరాబ్ అయిపోయినాయి. అన్నయ్యతో డాక్టర్ అన్నాడట, ఆ పిల్లగాడు వాళ్ళ అమ్మ ఇద్దరు బ్రతకరు, కష్టమే, ఛాన్సులు లేవు, ఇద్దరు చనిపోతారు అని అన్నారట. అన్నాక అమ్మ ప్రార్థన చేస్తూనే ఉంది, కానీ బెడ్ మీద ఉండి కూడా నా గురించి ఆలోచించుకుంటూ ఏసయ్యా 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 నా కొడుకుని బ్రతికించిన ఆయన అంటుంది. నా కళ్ళ ముందే అమ్మ 5వ తారీఖు ఉదయం తెల్లారుజామున అమ్మ నా కళ్ళ ముందే జరిగిపోయింది. 50% ఖరాబ్ అయిపోయి కూడా దేవుడు మరి డాక్టర్లు చచ్చిపోతాడు అన్నాక కూడా నన్ను బ్రతికించి మా అమ్మ చేసిన ప్రార్థన ద్వారా ఈరోజు ఈ రకంగా స్టేజ్ మీద ఉన్నానంటే అది మా అమ్మ చేసిన తల్లి ప్రార్థనే. మా అమ్మ గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఒక్కటి కాదు. ఒక బుక్ లాంటిది రాయొచ్చు కూడా అనిపిస్తూ ఉంటుంది. ఒక్క విషయం చెబితే మా అమ్మ గురించి అయిపోతుంది అనేది కాదు. ఎన్ని విషయాలలో కూడా మా అమ్మ ప్రార్థన మమ్మల్ని కీడు నుంచి తప్పించింది. అటు ప్రార్థన ద్వారా ఎన్నో విషయాల్ని గెలుపొందింది మా అమ్మ. ఎన్నో అవమానాల నుంచి తర్వాత అమ్మ జరిగిపోయింది. అమ్మ చేసిన ప్రార్థన, అమ్మకు వచ్చిన దర్శనాలను బట్టి అదే సంవత్సరంలో అన్నయ్యకి గర్భఫలం తెరిచి కొడుకుని ఇచ్చిండు. తర్వాత అక్కకి ఇచ్చిండు, అక్క గర్భఫలం అందింది. తర్వాత అప్పుడు అనిపించింది, అమ్మ నా కోసమే ప్రార్థన చేసేది, పిల్లలు లేరని. అమ్మ బాధపడతా ఉండేది ఏంటంటే, కొడుక్కి ఇస్తా, పెద్ద కొడుక్కి ఇస్తా పిల్లల్ని, చిన్న కొడుక్కి ఇస్తా, మరి చిన్న కొడుకు పెళ్లి చెయ్యి, పెద్ద కొడుకు ఇస్తా, బిడ్డకి ఇస్తా పిల్లల్ని అని అన్నది. కానీ చిన్న కొడుకు గురించి చెప్పలేదు. మరి దేవుడు మరి పిల్లగాడికి పిల్లల్ని ఇస్తారో ఇయ్యరో, మరి ఎట్లా ఏంది పిల్లల్ని ఇస్తాడో ఇయ్యడో అని బాధపడతా ఉండేది. అయితే నాకు అమ్మ చనిపోయిన తర్వాత నాకు భయమైంది, అమ్మ నా కోసమే బాధపడతా ఉండేది కదా, మరి నాకు దేవుడు ఇస్తాడో ఇయ్యడో, మరి వాళ్ళకి 14 సంవత్సరాల తర్వాత ఇచ్చిండు, మరి నాకు కూడా అట్లనే 14 సంవత్సరాల తర్వాత ఇస్తాడేమో అంటా అనిపిస్తూ ఉండేది. మళ్ళీ ఒక పక్కన మనసులో అనిపించేది, అమ్మ ప్రార్థన చేసేది కదా, నా అమ్మ ప్రార్థన, సరే నేనంటే ప్రార్థన తక్కువ చేసేవాడిని, మరి అమ్మ ప్రార్థన చేసేది కదా, అమ్మ దర్శనాలు నెరవేరుతాయి కదా, అమ్మ ప్రార్థన చేస్తే నేను ఈరోజు నీలో బ్రతికున్నాను కదా, మరి అమ్మ ప్రార్థన ఎందుకు నాకు నెరవేరదు, అమ్మే ప్రార్థన దేవుడి దగ్గర అడిగి పిల్లల్ని ఇప్పిస్తుంది అన్న ఆలోచనతో ప్రార్థనలో నేను ఉంటా ఉండేది. అదే రీతిగా మేము హాస్పిటల్లో కూడా చూయించుకున్నాము. 5-6 నెలలు సంవత్సరం దాకా హాస్పిటల్ ఇల్లందు హాస్పిటల్ తిరిగాము. కానీ ఏ సంవత్సరం మాకు అందలేదు. ఏ నెలలో కూడా మాకు మందులు పెడతా ఉండేది, ఈ నెల అందిద్ది, ఈ నెల అందిద్ది అనేసి పెడతా ఉండేది. కానీ ఆ ఏ నెల మాకు చూపించలేదు. కానీ 5 నెలలు ఇక నేను మంచాలు చేసి ఆ డబ్బులు తీసుకెళ్ళి నేను హాస్పిటల్లో పెట్టాలంటే నాకు మనసు ఒప్పలేదు. కష్టపడి కష్టపడి తీసుకెళ్ళి మన హాస్పిటల్ పెట్టడం ఎందుకు శ్రావణి, ఇక వద్దులే మన హాస్పిటల్ బంద్ చేద్దాం, దేవుడు ఇవ్వాలనుకుంటే దేవుడే ఇస్తాడు మనం ఇక అనేసి నేను హాస్పిటల్ కూడా బంద్ చేసిన. బంద్ చేసినాక 5 నెలల తర్వాత గర్భఫలం అందింది. అది అందడానికి శ్రావణి అన్నది, టెస్ట్ చేద్దాం మామయ్య, నాకెందుకు జ్వరంగా అనిపిస్తుంది, నాకు టెస్ట్ చేస్తా అంటే నేను నవ్విన. 5 సంవత్సరం పాటు హాస్పిటల్లో తిరిగినాం కదా, ఎప్పుడు అందలేదు. ఇప్పుడు ఇక 5 నెలలు అవుతుంది మెడిసిన్ బంద్ చేసి, మనం నార్మల్గానే ఉంటుంది, అసలు ఏమీ లేకుండా ఎందుకు శ్రావణి అందదు, మనకేం ఉండదు అనేసి నేను నవ్వుకుంటున్నా. అయ్యేసరికి కిట్టు తేపో మామయ్య అన్నది. అని అంటే 50 రూపాయలు ఆ కిట్టుకు దండగా, ఎన్నోసార్లు తీసుకొచ్చిన. ఇక నేను ఆ కిట్టుకు కూడా తేలేనమ్మా, నేను అవసరం లేదులే అనుకుంటా. అంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి శ్రావణి తెచ్చుకుంది కిట్టు. తెచ్చుకొని టెస్ట్ చేసింది. టెస్ట్ చేసినప్పుడు మామయ్య 2 గీతలు వచ్చినాయి మామయ్య అన్నది. అనేసరికి సరే అనేసి నేను ఎమ్మటి లేచి చూసా. లేచి చూస్తే టెస్ట్లో 2 గీతలు వచ్చినాయి. దేవుని కృపను బట్టి ఎమ్మటే సెంటర్కి వెళ్ళి మళ్ళీ టెస్ట్ కిట్ తీసుకొని వచ్చి టెస్ట్ చేసిన దేవుని కృపను బట్టి మంచి కార్యం జరిగింది. ఈరోజు మరి అదే ఆగస్టు 5వ నెలలో మా అమ్మ 2021 ఆగస్టు 5వ తారీఖు చనిపోయింది. మా యొద్ద నుంచి దూరం అయింది. మళ్ళీ ఒక 3 సంవత్సరాలు గ్యాప్ అయ్యి 2024లో మాకు మళ్ళీ అదే ఆగస్టు నెలలో 7వ తారీఖు మా కీర్తి ఆరాధ్యగా అంటే అమ్మగా చనిపోయి భూమి మీద నుంచి బిడ్డగా నా దగ్గరికి మళ్ళీ వచ్చింది. దాన్ని బట్టి దేవుణ్ణి ఎంతో స్తుతిస్తున్నాను. మా అమ్మ లేని లోటు ఇలాంటి కార్యక్రమాలు అమ్మున్నప్పుడు అన్నయ్య దగ్గర జరిగినాయి, అక్క దగ్గర జరిగింది, మరి నా దగ్గర జరుగుతున్నాయి. ఇంత సంతోషంగా జరిగే కార్యక్రమాలలో అమ్మ నాన్న ఉంటే బాగుండేది, చూస్తే బాగుండేది అనిపిస్తుంది. కాకపోతే పరలోకంలో ఉన్నా కానీ చూస్తూనే ఉంటుంది. భౌతికంగా నా యొద్దకు ఎదురుగా కనపడకపోయినా అమ్మ ఎక్కడైనా మమ్మల్ని చూస్తూనే ఉంటుంది, ఆశీర్వాదంగానే ఉంటుంది అని భావిస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.